ఇబ్రహీంపట్నంను ప్రగతేలు కోరే నాయకుడు, నిరంతరం పేద జనం మేలు కోరే నాయకుడు, యువతలోన చైతన్య స్ఫూర్తిని నింపినవాడు, యువతలోన చైతన్య స్ఫూర్తిని నింపినవాడు, ఆపదంటే సాపదంటే ఆదుకుంటాడు.
కట్ చేయండి సార్. అన్న ఇటు చూడన్నా. ఓకే రైట్, కట్ చేయండి.
మల్లెత్తి కదిలినాడు మనందరి నేస్తమై.
తీసిన ఒక్కసారి ఆగే తీసిన.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సివిల్ సప్లై మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నల్లగొండలో ప్రారంభించినటువంటి సన్నబియ్య పంపిణీ కార్యక్రమాన్ని ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో ఈ యొక్క సన్నబియ్యం కార్యక్రమం, సన్నబియ్య పంపిణీ కార్యక్రమాన్ని మేము ప్రభుత్వం ఇచ్చే పథకాన్ని ఈరోజు మొదలుపెట్టినాం. మొన్ననే మొదలుపెట్టినవి కాకుండా ఈ రోజు నుండి ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో ఊరు వాడ ప్రతి దగ్గర మొదలుపెట్టి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రత్యేకంగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సయ్య సన్నబియ్యం కార్యక్రమాన్ని మేము ప్రతి పేదవాని గడపలో అందే విధంగా మా అధికార యంత్రాంగం ఇక్కడ ఉండే డిఎస్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ఓ కానీ అందరికీ మేము చెప్తున్నాం, ప్రతి పేదవాని కడపను తట్టేటట్టుగా, వాళ్ళకి ఇచ్చేటట్టుగా, అందకపోతే వాళ్ళ మీద తప్పకుండా అందించకపోతే, వాళ్ళు అడిగితే ఇవ్వకపోతే రేషన్ షాపుల మీద కూడా చర్యలు తీసుకోక తప్పదు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇప్పటికే ఇక్కడ అబ్దుల్లాపూర్ మెట్లో మూడు రేషన్ షాపులు ఉన్నాయి. ప్రజలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి అతి త్వరలో ఇంకొక రెండు రేషన్ కార్డులు, ఐదు వందలు దాటితే ఒక కొత్త రేషన్ కార్డు ఇవ్వాలని మేము నిర్ణయించుకున్నాం, ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మిగతా షాపులను కూడా మా సివిల్ శాఖ మంత్రి, సివిల్ సప్లై శాఖ మంత్రి మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రతిరోజు ఈ రేషన్ షాపులు ఎన్ని పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఎట్లా పెట్టాలి, ఏ పద్ధతులు ఇవ్వాలి, మేము రాబోయే రోజుల్లో.